కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే తాడిపత్రి పురనివాసాయ శ్రీ చింతల వెంకటరమణాయ మంగళం. ఆ ధనుర్మాస వ్రతంలో గోదామ్మవారు ఏమేమి చెప్పిందో ఆ విధి విధానాలని, ఆ వ్రతాన్ని, ఆ ధర్మ విషయాన్ని అంతా కూడా ఇంటింటికి చేర్చాలి అనేటువంటి ఉద్దేశంతో ఇంటింటికి తిరుప్పావై అనేటువంటి కార్యక్రమం ఈ సంవత్సరం మేము ఏర్పాటు చేశాం. ఆ చింతలరాయుడు యొక్క అనుగ్రహంతో, ఆ అహోబిలం పీఠాధిపతుల యొక్క అనుగ్రహంతో మేము చేశాం. అట్లా ఒక్కొక్క ఇంటికి, ఒక్కొక్క గ్రామానికి, ఒక్కొక్క మండపానికి వెళ్ళి విశేషమైనటువంటి ఆ ఫలితాన్ని అందరికీ, ఆ గోదామ్మవారు ఇచ్చినటువంటి ఆ రసాన్ని, పాసురాన్ని అందరికీ చెప్పాలి, ఆ అర్థాన్ని చెప్పాలనే ఉద్దేశం. దానిలో భాగంగా ఈరోజు 10వ రోజు నోట్రుత్సువర్గం అనేటువంటి పాసురం. దానిలో భాగంగా తనికెళ్ళు గ్రామ వాసులందరూ కూడా మేము కూడా ఇటువంటి కైంకర్యాన్ని ఆ గోదా అమ్మవారు రంగనాథ స్వామికి చేస్తామని వాళ్ళు కోరుకోవడం, మమ్మల్ని సంప్రదించడం, దాని ప్రకారంగా మేము వచ్చి ఇటు ఇంత దూరం వస్తున్నామని చెప్పేసి పాసురార్థాన్ని చెప్పి దానితో పాటుగా కళ్యాణం చేసి, ఎక్కడ జరగలేదు ఇక్కడ ఈ గ్రామంలో గోదా కళ్యాణం. అటువంటి కళ్యాణోత్సవం ఈ వేదిక నందు ఆ గోదా కళ్యాణం చేసి స్వామివారి యొక్క అనుగ్రహం, గోదామ్మవారి యొక్క అనుగ్రహం ఇంటింటికి, ఈ తనికెళ్ళు గ్రామం అందరికీ, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా బాగా ఉండాలి, ఆ గోదామ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పేసి ఆ దేవదేవుడైనటువంటి ఆ నారాయణుణ్ణి, ఆ చింతలరాయుణ్ణి ప్రార్థన చేసుకుంటున్నాం. ఇది చూసిన వాళ్ళకి, విన్న వాళ్ళకి, ఆచరింపజేసేటువంటి వాళ్ళకి అందరికీ కూడా విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, సర్వార్థి సర్వమాప్నోతి, మోక్షార్థి మోక్షమాప్నుయాత్. జై చింతలరాయ్.